ఇక వివరాల్లోకి వెళ్తే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది తర్వాత జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి పథకం అమలు చేశారు. అది మర్చిపోయినట్లుగా వైసీపీ నాయకులు కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేయడం లేదని విమర్శించడానికి సిగ్గులేదా అని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ప్రశ్నించారు. ఆనంద్ రీజెన్సీ పందిరి హాల్లో బుధవారం జరిగిన రాజమండ్రి సిటీ నియోజకవర్గ టీడీపీ సర్వసభ్య సమావేశంలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడారు. వైసీపీ నాయకుల తీరుపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ఐదేళ్ళ పాలనలో జగన్ రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచి ఇంటికి పోయారని విమర్శించారు. 10 లక్షల కోట్లు అప్పులు చేశారని, మరో 8 లక్షల కోట్లు జగన్ కుటుంబం దోపిడీ చేసిందని ఆరోపించారు. మొత్తం 18 లక్షల కోట్ల ప్రజాధనం దుర్వినియోగం చేశాడని విమర్శించారు. సంక్షేమ పథకాల్లో జగన్ ఎన్ని కోతలు పెట్టాడో ప్రజలందరికీ తెలుసన్నారు. విద్యుత్ బిల్లు అధికంగా వచ్చిందని సాకు చూపి వృద్ధుల పెన్షన్లు తొలగించారని అమ్మఒడి షరతులు విధించాడన్నారు.
వారు మీ భద్రత మా బాధ్యత కార్యక్రమంలో చీకటిగా ఉన్న ప్రాంతాలు చెప్పున్నారు. అన్ని ఎంచుకొని సుమారు కోటి రూపాయలు విలువ చేసే లైట్లన్నీ కూడా వేసి రాజమహేంద్రవరంలో ఎక్కడ చీకటి అనేది లేకుండా చేస్తా ఉన్నాం.
రద్దు చేయమని అడిగాం, అది మేము వదిలిపెట్టాం, జరుగుతుంది. ఇతరితర విషయంలో మన ఎండోమెంట్స్ విషయంలో కానీ కృష్ణ రికమెండ్ చేసో, ఇంకొకరు రికమెండ్ చేసేదో, మా కృష్ణ గారు రికమెండ్ చేసో, శంకర్రావు గారు కష్టపడ్డారు, వాళ్ళు చూసే మీ ఎమ్మెల్యే గారు ఇచ్చుకుంటారు. కానీ మీకు ఎప్పుడు కూడా మీ కష్ట సుఖాల్లో పాలు పోతే మీరందరూ ఆనందంగా ఉండి మన పార్టీని కొట్టేవాళ్ళు ఎవరో లేరు, శంషేర్ అన్నట్టుగా ఉండమని చెప్తూ సెలవు తీసుకుంటాను.
యంగ్ డైనమిక్ ఎమ్మెల్యే నగర శాసనసభ్యులు ఈ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని.
ఇతర అతిరథ మహారథులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజు వేదిక పైన ఉన్న నాయకత్వం నాతో సహా బల వేదిక ముందున్న నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. బయట ఉన్న వారికి కూడా చాలా సమావేశం ముందుగా నిర్వహించిన సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తాం. ఎందుకంటే ముగ్గురు సమస్యలు తీర్చడంతో పాటు మాకు కార్యక్రమంలోని ఒత్తిడి తగ్గుతుంది, మేము ఇతర అంశాలపైన కాస్త దృష్టి సారించడానికి అవుతుందన్న విషయం మీరందరూ కూడా గుర్తించి అతి దగ్గరలో ఈ నెలలోనే ప్రతి వార్డులో కూడా వార్డు కమిటీ మీటింగ్లు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది, పెట్టుకోవాలని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి వార్డు కమిటీలు మీటింగ్లు అయిన తర్వాత 3 నెలలకు ఒకసారి జనరల్ బాడీ మీటింగ్లు మనం పెట్టుకోవడం సాంప్రదాయం. మరి అలాగే 3 నెలలు పూర్తవుతున్న సందర్భంగా ఈ నెల జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకున్నాం. జనరల్ బాడీ మీటింగ్ పెట్టినప్పుడు సాంప్రదాయంలో భాగంగా ఎమ్మెల్యేగా నేనే ప్రతి వార్డు కూడా మాట్లాడడం జరిగింది, రండి అని చెప్పి ఆహ్వానించడం కూడా జరిగింది. కిందటి జనరల్ బాడీ మీటింగ్ మీద ఈ జనరల్ బాడీ మీటింగ్ లో కార్యకర్తలు రెట్టింపు ఉత్సాహం జోష్ తోటి ఉన్నారు, అది గమనిస్తా ఉన్నాం.
జోష్లోని కారణాలు, మీకు ఏ సమస్య వచ్చినా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి మీకు అందుబాటులో ఉంది. మీరు ఏ సమస్యతో వచ్చినా ఆ సమస్యతో వచ్చిన వారిని గంటలు తరబడి కూర్చోపెట్టకుండా వచ్చిన వెంటనే అరగంటలోనే ఆ సమస్యని పరిష్కరించి సంబంధించిన అధికారితో మాట్లాడి మిమ్మల్ని పంపించడంతో పాటు మా మల్లరాజు గారు నవ్వేస్తా ఉన్నారు. పాటు ఈ సమస్య ఏమైందని కూడా మా ఎమ్మెల్యే ఆఫీస్ వారు మిమ్మల్ని అడుగుతా ఉన్నారు. ఈ సమస్య ఏమైంది, ఏ అయ్యిందా లేదా, అధికారి స్పందించారా లేదా, లేకపోతే అధికారికి ఇంకా పాత వాసనలు పోలేదా అని కూడా అడుగుతా ఉన్నాం. వాత వాసనలు పోకపోతే అతనికి కొత్త వాసన రుచి చూపిస్తా ఉన్నాం. ఎక్కడా కూడా మోమాటాలు లేవు. ఈరోజు చాలా మంది అడుగుతా ఉన్నారు, నెగ్గిన తర్వాత కామ్గా రిలాక్స్ గా అవ్వచ్చు కదా అని. ఒక్కటే ఆలోచించుకున్నాం, మేయర్గా అయి ఉన్నారు, ఎమ్మెల్సీగా అయి ఉన్నారు, ఎమ్మెల్యేగా అయి ఉన్నారు. 3 సార్లు పదవులు వచ్చిన తర్వాత వస్తుంది. ఒకసారి వీళ్ళకి పదవులు ఎక్కువైపోయినాయి, ఇంకొక అవకాశం తర్వాత ఇద్దాం, కొత్త వారిని చూద్దాం అని గ్యాప్ ఇచ్చి నెగ్గిన వారే కానీ ఏకంటిగా నెగ్గుకుంటూ రావడం కష్టం. కానీ 74,000 మెజార్టీ తోటి మీరందరూ కూడా మరొక అవకాశం ఇచ్చారు అని అంటే నేను మరింత రెట్టింపు బాధ్యతతోటి పని చేయాలన్న ఆలోచనతోటి పనిచేస్తా ఉన్నాను. అది మీరందరూ కూడా గమనించండి. వేరే ఏ ఉద్దేశం కూడా లేదు. ఎందుకంటే మరలా నా ఓటు ఇంకొక 5వ సంవత్సరంలోనే, నాకేసే ఓటు 5వ సంవత్సరంలోనే, మధ్యలో ఎన్నికలు అనేకంగా వస్తాయి. కానీ నా ఆలోచన ఒకటే, నాది కాదు, ఇక్కడ పార్టీ బలపడాలి, చాలా బలంగా ఉంది, ఇంకా బలపడాలి, ఎన్డీఏ కూట బలం మరింత పెరగాలన్న ఉద్దేశంతో మేము పనిచేస్తా ఉన్నాం. 7 నెలలు అవ్వస్తా ఉంది. మీ ఎమ్మెల్యేగా ఏం చేసే ఓటేసి మీరు కూడా ప్రజలు చెప్పుకోవాలి కదా అని మీరు ఆలోచించవచ్చు. అనేక ప్రెస్ మీట్లు కూడా పెట్టి నేను చెప్తా ఉన్నాను, మరలా చెప్తా ఉన్నాం. ఈ 7-8 నెలల్లో సుమారు 90 కోట్ల పనులు ప్రారంభించుకున్నాం రాజమండ్రి సిటీలో. 90 కోట్లు, అందులో ఇప్పటికి 12 కోట్లు విలువ చేసే పనులు పూర్తి చేసుకున్నాం. 25 కోట్లు విలువ చేసే పనులు నడుస్తా ఉన్నాయి. గట్టిగా ఉంటే 2-3 రోజుల్లో సుమారు 30 కోట్ల పనులు కూడా టెండర్ అయిపోయినాయి, కాంట్రాక్టర్లు వచ్చినాయి, ప్రారంభించుకోబోతా ఉన్నాం. ఇంకో 10-15 కోట్లు టెండర్ ప్రాసెస్ లో ఉన్నాయి, అవి కూడా ప్రారంభించుకోబోతా ఉన్నాం. ఈ 7-8 నెలల్లో ఇవి మీ ఎమ్మెల్యే చేసిన పనులు, ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యేగా చేస్తున్న పనులు. ఎక్కడికక్కడ పనులు చేసుకొని నేను ఒక్కనే ఏకచిత్రాపతి నాయకుడిగా తిరిగేయట్లా.
ఎక్కడ పనులు జరుగుతున్నా ఆ ప్రాంతంలో నాయకుని ముందు మీరు వెళ్ళండి, ప్రజలకి చెప్పండి, రాష్ట్రంలో ఎక్కడే లేని విధంగా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. ఎలా చేయగలుగుతా ఉన్నాం అని అంటే, ఒకటి పన్నులు బాకీలు ఉన్న కార్పొరేషన్ నుంచి పన్నులు వసూలు చేస్తా ఉన్నాం, రాబడి సృష్టిస్తా ఉన్నాం, తద్వారా పన్నులు చేస్తా ఉన్నాం.